మీ అందరికీ వందనములు. ఈరోజు చదవవలసిన దేవుని వాక్యము తిమోతికి వ్రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయం నుండి 4 అధ్యాయాల వరకు. ఇందులో నుండి కొన్ని ప్రశ్నలు. మొదటి ప్రశ్న, నేర్పులేని మూఢుల వితర్కములు ఏమి చేయాలి? రెండవ ప్రశ్న, పౌలు ఎందుకు సిగ్గుపడను అంటున్నాడు? మూడవ ప్రశ్న, ఎలా పోరాడితే కిరీటము దొరుకుతుంది? నాలుగవ ప్రశ్న, ప్రతి లేఖనము నీతి అందు శిక్ష చేయుటకు ఏమయ్యున్నది? ఐదవ ప్రశ్న, అపాయకరమైన కాలములు ఎప్పుడు వచ్చును? ఆరవ ప్రశ్న, ప్రభువు మనలను ఎక్కడ చేరుటకు రక్షించును? ఏడవ ప్రశ్న, ఎందుకనగా జనులు దేనిని సహింపరు? మీ అందరికీ వందనములు. ఈరోజు చదవవలసిన దేవుని వాక్యము తీతుకు రాసిన పత్రిక, ఫిలేమోనుకు రాసిన పత్రిక నుండి కొన్ని ప్రశ్నలు. మొదటి ప్రశ్న, ఆయనను వారు ఎలా ఎరుగము అంటున్నారు? రెండో ప్రశ్న, ఆయన తన వాక్యమును ఎప్పుడు బయలుపరచెను? మూడవ ప్రశ్న, మనం ఆయన కృప వలన ఎలా తీర్చబడుచున్నాము? నాలుగవ ప్రశ్న, ఆయన మనలను తన సొత్తుగాను చేసుకొనుటకు ఏమి చేసెను? ఐదవ ప్రశ్న, ఫిలేమోనుకు క్రీస్తునందు హృదయమునకు ఏమి కలుగును? ఆరవ ప్రశ్న, ఉపకారము బలవంతం చేతనైనట్టు కాక ఎలా ఉండవలెను? ఏడవ ప్రశ్న, అతని వలన ఎవరి హృదయములు విశ్రాంతి పొందెను? మీ అందరికీ వందనములు. ఈరోజు చదవవలసిన దేవుని వాక్యము హెబ్రియులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం నుండి 4వ అధ్యాయం వరకు. ఇందులో నుండి కొన్ని ప్రశ్నలు. మొదటి ప్రశ్న, ఆయన ఎవరికి సహాయము చేయువాడై ఉన్నాడు? రెండవ ప్రశ్న, దేవుని దూతలందరూ ఆయనకు ఏమి చేయవలెనని చెప్పుచున్నాడు? మూడవ ప్రశ్న, అట్టి రక్షణ ఎలా ఆరంభమాయెను? నాలుగవ ప్రశ్న, కాగా వారు ఎలా ప్రవేశింపక పోయిరని గ్రహించుచున్నాము? ఐదవ ప్రశ్న, ఆయన ఎవరికంటే ఎక్కువ మహిమకు అర్హుడు? ఆరవ ప్రశ్న, సమయోచితమైన సహాయం కొరకు కృప పొందునట్లు ధైర్యంతో ఎక్కడ చేరుదము? ఏడవ ప్రశ్న, ఒకవేళ ఆ వాగ్దానము పొందకుండా తప్పిపోవునేమో అని ఏమి కలిగి ఉందుము?